ఈ ఆషాఢ మాసంలో అత్తవారి ఇంటి నుంచి తల్లిగారింటికి వస్తుంది ఆమెను ఆలపడుచుగా భావించి ప్రతి ఒక్కరు కూడా ఆమెకు బోనము సార్యతో సకల మర్యాదలు చేసి ఘనంగా సత్కరిస్తారు గా చూస్తే అమ్మవారికి పసుపు బండారు అదేవిధంగా నిమ్మకాయల దండలతో మనం అలంకరిస్తాము అదేవిధంగా వేప దండలతో అలంకరిస్తూ ఉంటాము ఇది గా కూడా వేప దండలతోని మనకు యాంటీబయాటిక్ ఉపయోగపడుతుంది పసుపులు కూడా యాంటీబయాటిక్ ఉపయోగపడుతూ అమ్మవారు ఇచ్చినటువంటి ఆ పసుపు మనకి ఆయుర ఆరోగ్యాలను ఇస్తూ ఎటువంటి శిక్షణ జీవులు మన దరిచి ఎటువంటి వ్యాధులు రాకుండా ఎల్లప్పుడూ మనల్ని కాపాడుతూ ఉన్నటువంటి ఆ అమ్మవారిని ఈ ఆషాఢ మాసంలో వర్షాకాలంలో వచ్చేటువంటి వ్యాధుల నుంచి మనల్ని కాపాడుతూ ఎల్లప్పుడూ మనల్ని రక్షణగా ఉంటుంది ఈ బోనాలు సమర్పించి అమ్మకు మనం కృతజ్ఞతా భావంతో ఈ బోనాలు సమర్పించడం జరిగింది ఈ మహంకాళ నగర్ లో ప్రజలందరూ కూడా భక్తులు తమ భక్తి శ్రద్ధలతో ఈ బోనాలు సమర్పించడం జరిగింది ఈ కార్యక్రమంలో కమిటీ మెంబర్లు మరియు భక్తులు ఘనంగా పాల్గొని అమ్మవారికి భక్తులు ఈ మొక్కలు చెల్లించుకోవడం జరిగింది తెలుగులో ఫాస్టెస్ట్ న్యూస్ ఇప్పుడు కొత్త అవతారలు ఐదు సెకండ్ లోనే పూర్తి వార్తా సమాచారం మీ చేతుల్లో సోషల్ మీడియా ట్రెండ్స్ మీ కళ్ళ ముందుకే లైవ్ టీవీ అండ్ వాయిస్ సెర్చ్ ఆప్షన్స్ తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో